Hi students, welcome to Ravi's G K channel. ఎంతో మంచి కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం Ravi's జీకే ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జరిగినటువంటి ఒక డిఫెన్స్ సెక్టర్ అంశాన్ని చూద్దాం. A P P S C group two preliminary examinations, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మన వీడియోస్ నుంచి మనం పంపించిన మన వాట్సాప్ గ్రూపుల్లో వచ్చిన పీడిఎఫ్స్ నుంచి క్వశ్చన్స్ అయితే అద్భుతంగా వస్తాయి. అందుకే చాలా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి లేట్గానైనా మీకు అందించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఉగ్రం చాలా ఇంపార్టెంట్. ఉగ్రం, ఈ ఉగ్రం ఏమిటి అంటే భారతదేశం సొంత పరిజ్ఞానంతో అభివృద్ధి చేసుకున్న మొట్టమొదటి అసాల్ట్ రైఫిల్, దాడి చేసే ఒక రైఫిల్ భారతదేశం సొంతంగా అభివృద్ధి చేసుకుంది. దానికి ఉగ్రం అని పేరు పెట్టడం జరిగింది. దీనిని ఎవరు అభివృద్ధి చేశారు అంటే డిఆర్డిఓకి చెందినటువంటి సంస్థ, డిఆర్డిఓకి చెందినటువంటి సంస్థ. దీనిని జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున డిఆర్డిఓ విడుదల చేయడం జరిగింది. ఈ ఉగ్రం అనేటువంటి ఈ అసాల్ట్ రైఫిల్, అసాల్ట్ రైఫిల్ ఈ అసాల్ట్ రైఫిల్ ని seven point six two into fifty one millimeter caliber కలిగినటువంటి అసాల్ట్ రైఫిల్. ఈ రైఫిల్ స్వదేశీ పరిజ్ఞానంతో డిజైన్ చేసి అభివృద్ధి చేసి తయారు చేయడం జరిగింది. కాకపోతే ఈ డిఆర్డిఓ ఒక ప్రైవేటు సంస్థ సహకారంతో దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. అయితే భారతదేశానికి చెందినటువంటి ఆర్ముడ్ ఫోర్సెస్కి, భారతదేశానికి చెందిన పారామిలిటరీ మరియు భారతదేశంలోని రాష్ట్రాల పోలీసులకి అవసరమైనటువంటి గన్, సింపుల్గా గన్ అనుకోండి, రైఫిల్ గన్ని డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. అయితే ఈ రైఫిల్ ఉగ్రం అని పేరు పెట్టారు. ఉగ్రం అంటే అర్థం ఏమిటంటే భయంకరం లేదా భయం, భయంకరం, ఫెరోసియస్ అని పిలుస్తారు. ఈ దీన్ని హ్యాండెస్ హ్యాండెడ్ ఓవర్ చేయడం జరిగింది. ఎవరికంటే Director General Shailendra V Gade, Armament and Combat Engineering Systems of D R D O in Pune. పూణేలో ఉన్నటువంటి ఈ సంస్థకి సంబంధించిన డైరెక్టర్ జనరల్ దీన్ని విడుదల చేయడం జరిగింది. ఆయన పేరు శైలేంద్ర వి గడే. అయితే ఈ ఉగ్రం యొక్క రేంజ్ ఎంత అంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, ఐదు వందల మీటర్ల దూరంలోని లక్ష్యాలను ఇది టార్గెట్ చేయగలదు. బరువు నాలుగు కేజీల కంటే తక్కువ ఉంటుంది. నాలుగు కేజీల కంటే తక్కువ బరువు కలిగి ఉంటుంది. అలాగే దీనిని డిఆర్డిఓకి చెందినటువంటి పూణేలో డిఆర్డిఓకి చెందినటువంటి పూణేలో ఉన్నటువంటి ఏఆర్డిఈ అనేటువంటి ఒక సంస్థ తయారు చేయడం జరిగింది. A R D E, Armament Research and Development Establishments, Armament Research and Development Establishments, ఇది పూణేలో ఉంది. ఆ పూణేలోని సంస్థతో పాటుగా హైదరాబాదులో ఉన్నటువంటి, ఇది ఇంపార్టెంట్, హైదరాబాదులో ఉన్నటువంటి ద్వీప ఆర్మోర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ దీనిని సహకరించడం జరిగింది. ద్వీప ఆర్మోర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ సహకారంతో, ఒక ప్రైవేట్ సంస్థ సహకారంతో తయారు చేశారని చెప్పాం. ఆ ప్రైవేట్ సంస్థ హైదరాబాద్ లోని ద్వీప ఆర్మోర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సహకారంతో పూణేలోని Armament Research and Development Establishments ఏఆర్డిఈలు సంయుక్తంగా దీన్ని రూపొందించారు. దీనిని వంద రోజుల కంటే తక్కువ రోజుల్లో అభివృద్ధి చేయడం జరిగింది, లెస్ దాన్ హండ్రెడ్ డేస్. అయితే ఇది General Staff Quantitative sorry Qualitative Requirement G S Q R అంట. G S Q R, General Staff Qualitative Requirements, ఆర్మీకి సంబంధించిన ఈ సంస్థ నిబంధనల ప్రకారము ఆ సంస్థ యొక్క పూర్తి స్థాయి అవసరాల మేరకు ఈ ఉగ్రం అసాల్ట్ రైఫిల్ ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you students.